నమస్తే, నేను జ్యోత్స్న. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. YSR Rythu Bharosa రెండో విడత పెట్టుబడి సాయాన్ని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. రెండో విడత నిధులను మంగళవారం ఏపీ ముఖ్యమంత్రి విడుదల చేశారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని YSR Rythu Bharosa పీఎం కిసాన్ రెండో విడత సాయం కింద 50 లక్షలకు పైగా రైతు కుటుంబాలకు మేలు జరుగుతుందని అన్నారు. రైతు భరోసాపై మరిన్ని వివరాలు మీకోసం.
YSR Rythu Bharosa రెండో విడత నిధులను మంగళవారం ఏపీ cm jagan విడుదల చేశారు. మొత్తం 50.07 లక్షల మంది రైతుల ఖాతాలకు 1,114 కోట్ల రూపాయలు జమ చేస్తున్నామని సీఎం తెలిపారు. మంగళవారం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుంచి రైతుల ఖాతాలకు 1,114.87 కోట్ల రూపాయల నగదును బదిలీ చేశారు. ఈ సందర్భంగా సీఎం వైఎస్ జగన్ మాట్లాడుతూ rythu bharosa రెండో విడతలో రైతులకు 2,000 రూపాయల చొప్పున ఇస్తామని, అక్టోబర్ 2న ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు అందించిన గిరిజనులకు ఈ పథకాన్ని వర్తింపచేస్తూ 11,500 రూపాయల చొప్పున జమ చేస్తున్నామని అన్నారు cm jagan.
దాదాపుగా 6,800 కోట్ల రూపాయలు సహాయంగా అందిస్తా ఉన్న ఈ పథకం YSR Rythu Bharosa /PM Kisan పథకం 50 లక్షల పైచిలుకు మంది రైతులకు, కుటుంబాలకు మేలు జరుగుతూ ఉందనంటే, రాష్ట్రంలో దాదాపుగా 1,50,00,000 ఇల్లులు ఉంటే అందులో 50 లక్షల ఇళ్లకు ఈరోజు మేలు జరుగుతూ ఉందనంటే దాదాపుగా ప్రతి మూడు ఇళ్లల్లో ఒక ఇంటికి ఈ మేరకు పెట్టుబడి సహాయం అందించగలుగుతా ఉన్నాము రైతులకు అనంటే, నిజంగా ఇటువంటి గొప్ప కార్యక్రమాలు చేయడానికి దేవుడు అవకాశం ఇచ్చినందుకు నిజంగా మనసు చాలా సంతోషం అనిపిస్తుంది. అరకోటి మందికి అంటే 50 లక్షల మందికి రాష్ట్రంలో ప్రతి 3 కుటుంబాలలో ఒక కుటుంబానికి రైతు భరోసాగా ఏటా 13,500 రూపాయలు వాళ్ళ పెట్టుబడి సహాయాన్ని కింద అందించడం జరుగుతూ ఉంది. విడతల వారీగా ఇస్తున్న ఈ సొమ్మును ఇప్పుడు రెండవ విడత ఈరోజు విడుదల చేయడం చాలా చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఏడాది చూస్తే YSR Rythu Bharosa ద్వారా 46,69,000 మంది రైతు కుటుంబాలకు నేరుడు సంవత్సరం 6,173 కోట్ల రూపాయలు ఈ రైతు భరోసాగా ఆర్థిక సహాయం అందించగలిగాం. ఈ ఏడాది అది 50,50,000 కుటుంబాలకు నెంబర్ పెరిగింది. 49,45,000 రైతు కుటుంబాలతో పాటు 1,02,000 మంది గిరిజనులకు ROFR పరిధిలోని కుటుంబాలకు కూడా ఈ ఏడాది సహాయం అందించగలుగుతా ఉన్నాం.
YSR Rythu Bharosa PM Kisan రెండో విడత సాయం కింద 50 లక్షలకు పైగా రైతు కుటుంబాలకు మేలు జరుగుతోంది. పెట్టుబడి సాయం కింద ఏడాదికి 13,500 రూపాయల సాయం అందిస్తున్నామని అన్నారు. ఇప్పటికే మే నెలలో ముందస్తుగా 2,000 రూపాయలు సాయం చేశాం. మరో 2,000 రూపాయలు రైతు భరోసా సాయం అందిస్తున్నాం. గిరిజన రైతులకు 11,500 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తాం. లక్ష మంది గిరిజన రైతులకు 104 కోట్ల రూపాయల సాయం చేస్తున్నామని తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా సన్న చిన్నకారు రైతులకు ప్రతి నియోజకవర్గంలోనూ రైతులకు ఉచితంగా వైఎస్ఆర్ జలకళ కార్యక్రమం ద్వారా బోర్లు వేయటమే కాకుండా మోటార్లు కూడా రైతు అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు, బోర్లు వేస్తూ వేస్తూ అనే ఉద్దేశంతో బోర్లు ఉచితంగా వేయించడమే కాకుండా మోటార్లు కూడా ఉచితంగా అందించబోతా ఉన్న ప్రభుత్వం కూడా మనది అని కూడా సగర్వంగా చెప్తా ఉన్నా మీ బిడ్డగా. వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం ద్వారా రైతులకు ఉచితంగా 1,00,000 వరకు పంట రుణాలు తీసుకొని సకాలంలో చెల్లించిన రైతులకు వడ్డీని పూర్తిగా మన ప్రభుత్వమే చెల్లిస్తూ ఉంది అని చెప్పి కూడా గర్వంగా కూడా చెబుతూ, రైతులకు ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా రైతుల తరపున మనమే కడుతూ కేవలం రైతు ఒక్క రూపాయి మాత్రం చెల్లిస్తే చాలు అని చెప్పి పూర్తిగా 2019కి సంబంధించిన ఖరీఫ్కు సంబంధించిన రైతు కేవలం ఒక్క రూపాయి చెల్లించగా రాష్ట్రంలో రైతులందరి తరపున కట్టాల్సిన 506 కోట్ల రూపాయల ప్రీమియంను మన ప్రభుత్వమే కడుతూ ప్రభుత్వ వాటాగా చెల్లించాల్సిన మరో 524 కోట్ల రూపాయలు మనమే కడుతూ మొత్తంగా 1030 కోట్ల రూపాయలు రైతులకు ఇన్సూరెన్స్ ప్రీమియంగా మన ప్రభుత్వమే చెల్లిస్తోంది అని చెప్పి కూడా మీ బిడ్డగా గర్వంగా కూడా చెప్తా ఉన్నా. దేవుడి దయ వల్ల ఈ ఏడాది కూడా మంచి వర్షాలు పడ్డాయి.
డ్యాములన్నీ నిండాయి, చెరువులన్నీ కూడా దేవుడి దయతో నిండాయి. రైతుకు రాష్ట్రానికి శుభసూచకం. ఇప్పుడు ఇస్తున్న rythu bharosa సొమ్మును, పంట నష్ట పరిహారము, డ్యాముల్లోనూ చెరువుల్లోనూ ఉన్న నీళ్లు కూడా పూర్తిగా రైతన్నలకు ఉపయోగపడి రబీలో ఇంకా గొప్పగా కూడా సమృద్ధిగా పంటలు పండాలని మనసారా కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ మంచి జరగాలని కోరుకుంటూ.
పెట్టుబడి సాయంతో మెరుగైన భద్రత, ఉపాధి లభిస్తుంది. తొలిసారిగా ఖరీఫ్ ఇన్పుట్ సబ్సిడీ ఖరీఫ్లోనే చెల్లిస్తున్నాం. రాష్ట్ర చరిత్రలో ఖరీఫ్లో నష్టపోయిన రైతులకు ఖరీఫ్ సీజన్లోనే ఇన్పుట్ సబ్సిడీ చెల్లించడం ఇదే తొలిసారి. 1.66 లక్షల మంది రైతులకు 135.7 కోట్ల ఇన్పుట్ సబ్సిడీ చెల్లిస్తున్నామని అన్నారు.